Very good morning అండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ బటన్ నొక్కుడు అనే దాని మీద చాలా ఫోకస్ చేస్తారు. వాళ్ళు బటన్ నొక్కుడు గురించే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రతి మీటింగ్లో కూడా. కానీ ఈ బటన్ల నొక్కటం లేక ఉచితాలు ఇవ్వడం అనేటువంటి ఫ్రంట్ వెనక ఏ స్థాయిలో అరాచకాలు చేస్తారు, ఏ రకంగా ప్రజాధనాన్ని వేల లక్షల కోట్ల రూపాయలు దోచి దోచుకుంటారు, తాము దోచుకుంటారు, తమ వాళ్ళకి దోచిపెడతారు అని చెప్పడానికి ఇవాళ పేపర్లో వచ్చిన వార్తల్లో నేను ఒక ప్యాటర్న్ తీసి మాట్లాడతానండి. బయటికి బటన్ నొక్కటం, పేదలకి డబ్బులు ఇవ్వడం అనే దాన్ని జనంలోకి తీసుకెళ్ళి ఓట్లు సంపాదించుకోవడం, కానీ దాన్ని అడ్డం పెట్టుకొని యాక్చువల్గా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజా వనరుల్ని భారీ ఎత్తున దోచుకోవడం. ఆ దోచుకోవడానికి ఈ బటన్లు నొక్కటం, లేకపోతే ఉచితాలు ఇవ్వడం, పెన్షన్లు ఇవ్వడం, వాటి గురించే మాట్లాడడం ట్వంటీ ఫోర్ బై సెవెన్, ఇది ఒక ఫ్రంట్ అనమాట, ఇది ఒక కవర్. దానికి ఎగ్జాంపుల్ ఏమిటంటే ఏ రకంగా దోచుకుంటారు ఈ బటన్ల నొక్కుడు వెనక అనేదాన్ని నేను ఇవాళ పేపర్లో వచ్చిన వార్తల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇవాళ ఈనాడులో వచ్చిన వార్త, పెద్ద వార్త ఏమిటంటే, ఏ విధంగా కాకినాడ సీపోర్ట్స్ అనేటువంటి ఒక భారీ సంస్థని జగన్మోహన్ రెడ్డి గారు తను అనుయాయులకు ఇప్పించాడు, ఏ విధంగా దాన్ని వీళ్ళు చేజింకించుకున్నారు, దాని మీద కంట్రోల్ని, దాని మీద ఆధిపత్యాన్ని, ఒక పెద్ద వ్యాపార సంస్థని తమ చేతుల్లోకి ఎట్లా తీసేసుకున్నారు ప్రభుత్వంలో ఉండి, ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించి అనేదన్నమాట. పోర్టు రాసిచ్చేస్తారా, జైలుకి వెళతారా అనేటువంటి హెడ్లైన్ తోటి ఈనాడులో వచ్చింది. ఇది ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇట్లాంటి వాళ్ళకి ఇవి చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయండి విషయాలు, కాబట్టి మామూలు వాళ్ళకి అర్థం కాదు. మనకేంటి, మన బ్యాంకులో ఒక రెండు వేలో మూడు వేలో పదివేలో పడినాయా లేదా, వేశాడా జగన్మోహన్ రెడ్డి గారు, వేశాడా చాలు. కానీ ఇది మన డబ్బులే, ఇది ప్రజలకు చెందినటువంటి ఆస్తులు, ఈ ఆస్తుల్ని ఎడాపెడా ఇష్టారాజ్యంగా తన వాళ్ళకి చేసుకుంటున్నాడు. అది ఇవ్వడం వల్ల మనకు నష్టం, మన పిల్లలకి నష్టం అనేటువంటి ఆ స్పృహ ఉన్నదండి మనకి. ఇదే ఎగ్జాంపుల్గా తీసుకోండి కాకినాడ సీపోర్టు. ఈ కాకినాడ సీపోర్ట్ అనేదాన్ని నైన్టీన్ నైన్టీ నైన్లో పెట్టారండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో చాలా స్టార్ట్ చేశాడు అట్లా. ఎందుకంటే ప్ర ప్రభుత్వమే పూనుకొని ఏదైనా పని చేయాలంటే వాళ్ళ వల్ల కాదండి. అప్పుడు పదేళ్లకో ఇరవై ఏళ్లకో ఒక సంస్థ వస్తుంది అంతే. అందువల్ల ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వల్ల చాలా త్వరగా వస్తాయని చెప్పి అనుకొని చాలా చేశారు అట్లా. హైటెక్ సిటీ కూడా అట్లా చేసిందే. అదే విధానంలో కూడా అమరావతి చేద్దామని ట్రై చేస్తే సరే, అప్పుడు ఎట్లయితే హైటెక్ సిటీకి సంబంధించి గొడవలు చేశారో అదే గొడవలు చేశారనుకోండి. కానీ ఈ పోర్ట్ కూడా అట్లానే చేశారండి. ఈ పోర్టుని డెవలప్ చేసింది ఎవరు? కాకినాడ సీ పోర్ట్స్ కేవీ రావు గారు అని చెప్పి ఉన్నారు. కర్ణాటి వెంకటేశ్వరరావు ఆయన పేరు.
దీన్ని నైన్టీ నైన్లో చేస్తే ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేశారు ఆ అగ్రిమెంట్లో. ఏమైనప్పటికీ ఆ పోర్ట్ అయితే బాగా డెవలప్ అయిందండి కాకినాడలో. ఇప్పుడు ఆ పోర్టు ఏడాదికి దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జిస్తుంది. అందులో కొంత ప్రభుత్వానికి వాటా కూడా ఉంటుంది. అంటే ఏవైతే పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉంటాయో, ఇన్ఫ్రా ప్రాజెక్టులు, ఎస్పెషల్లీ ఇట్లా సీ రిలేటెడ్ ఇట్లాంటివన్నీ కూడా, వాటిల్లో తప్పనిసరిగా మీకు ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా ఉంటుందండి. అదేవిధంగా కృష్ణపట్నంలో కూడా ఉంది యాక్చువల్గా. అది ఉండటం వల్లే ప్రభుత్వానికి కంట్రోల్ ఉంటుంది దాని మీద. ప్రభుత్వం నడపకపోయినా ప్రైవేట్ వ్యక్తులు నడిపినా కూడా వాళ్ళు తమ పెట్టుబడితోటి స్టార్ట్ చేస్తారు. ప్రభుత్వం కొంత కొన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. ఆ కల్పించినందుకు గాను, అలాగే అటువంటి కీలకమైన రంగంలో వ్యాపారం చేసినందుకు గాను ప్రభుత్వానికి వాటా ఇస్తారనమాట. ఆ రకంగా ప్రభుత్వానికి కంట్రోల్ ఉంటుంది. అది కాకినాడ సీపోర్ట్ కావచ్చు, కృష్ణపట్నం కావచ్చు, మరొకటి కావచ్చు. కానీ ఆ ఉన్న కంట్రోల్ను ఉపయోగించుకొని ఏ విధంగా వీళ్ళు డబ్బులు కాజేస్తారు, వీటిల్లో ఏ విధంగా వందల కోట్ల రూపాయలని తమ వాళ్ళకి ఇచ్చుకుంటారు అనేదానికి కాకినాడ సీపోర్టు పెద్ద ఎగ్జాంపుల్. ఏమైందంటే ఇది ఇప్పుడు ప్రస్తుతం ఈ కంపెనీ దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల వర్త్ ఉంటుందండి కాకినాడ సీపోర్ట్స్ అనేది. ఇందులో నలభై ఒక్క శాతం ఈ కర్ణాటి వెంకటేశ్వరరావు గారు, కేవీ రావు గారు అంటారు అందరూ, కేవీ రావు గారు అని ఆయనది. వీళ్ళెవరూ బయటికి కనిపించరండి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు. మొత్తానికి కేవీ రావు గారు దానికి నలభై ఒక్క శాతం ఆయనకున్నాయి. ఈ నలభై ఒక్క శాతాన్ని కాజేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి దుర్బుద్ధి పుట్టింది. పుట్టిన తర్వాత ఆయన అడుగునే వాళ్ళు ఎవరు? ప్రభుత్వం అధికారం చేతుల్లో ఉన్నాయి, అన్ని వ్యవస్థలు చేతుల్లో ఉన్నాయి. ఏం చేశారంటే వీళ్ళ యొక్క మోడస్ ఆపరండి మళ్ళీ ఇది చాలా చోట్ల ఇదే చేశారండి. అదేంటంటే వాళ్ళ మీద ప్రతి వ్యాపారంలో కూడానండి, మన దేశంలో భారతదేశంలో మీరు వ్యాపారం చేస్తే ఏదో ఒక రూపంలో మీరు ఒక నిబంధనని అతిక్రమించారు, ఒక చట్టాన్ని ఉల్లంఘించారు అని చెప్పి ఆరోపణ చేయడం చాలా ఈజీ అండి. అంటే మన దేశంలో చట్టాలు ఆ విధంగా ఉంటాయి. తర్వాత మనం ఏం చేస్తామంటే హండ్రెడ్ పర్సెంట్ చట్టాలకు అనుగుణంగా వ్యాపారం చేయలేని పరిస్థితులు కల్పి కల్పిస్తారు. అందువల్ల ఈ దేశంలో ఎవడైనా సరే సర్వసామాన్యుడు కూడా చట్టం ఉల్లంఘించాడని చెప్పి జైల్లో పెట్టడానికి ప్రభుత్వానికి ఎప్పుడు అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని పెట్టుకుంటారన్నమాట, ఆ మార్జిన్ని. సో ప్రభుత్వాలు ఏ వ్యాపార సంస్థ అయినా సరే, ఎంత పెద్ద వ్యాపార సంస్థ అయినా సరే, ఎంత బ్రహ్మాండంగా చేసినా సరే, నువ్వు ఏదో ఒక నిబంధన ఉల్లంఘించావని చెప్పి కావాలి అనుకుంటే ప్రభుత్వాలు వాళ్ళ మీద పడవచ్చు. ఆ విధంగా ఏం చేశారంటే, అంటే ఇప్పుడు ఈ కాకినాడ సీ పోర్ట్స్ అనేది కేవీ రావు గారు వీళ్ళంతా బ్రహ్మాండంగా చేస్తారు, వాళ్ళంతా నీతి నిజాయితీ పరులు అని ఇవేమీ చెప్పడం లేదండి. యాక్చువల్గా వాళ్ళు నిజాయితీ పరులు అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు, బట్ అది కాదు పాయింట్ ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఏ విధంగా ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని పెద్ద పెద్ద వ్యాపార సంస్థల్ని, పారిశ్రామికవేత్తల్ని బెదిరించవచ్చు అనే విషయం చెప్తున్నాను. సో ఇక్కడ ఏం చేశారంటే, మీరు కొన్ని ఏదో ఉల్లంఘించారు గతంలో, వాటన్నిటికీ మీరు ప్రభుత్వానికి చాలా డబ్బులు కట్టాలని చెప్పి తొమ్మిది వందల కోట్ల రూపాయల ఫైన్ వేశారండి. అంటే ఫైన్ ఎటువంటి తొమ్మిది వందల కోట్ల రూపాయలు మీరు కట్టాల్సి ఉంటుంది అని బెదిరిస్తారు. ఫస్ట్ ఒక లెటర్ పంపిస్తారన్నమాట.
అది ఎందుకు చేశారయ్యా అంటే, ఇది జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా అన్ని చోట్ల ఇట్లానే చేస్తాడండి. ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యాపారవేత్తలు కానివ్వండి, లేక తనకు అనుకూలంగా లేనటువంటి వాళ్ళు కానివ్వండి, లేక తమ వాళ్ళకి ఇందులో వాటా ఇప్పించాలి అంటే తమ వాళ్ళు అంటే వాళ్ళేనండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు మీద తీసుకోలేడు, ఎవరో ఒకళ్ళు ఉండాలి వెనక. సో ఆయన అనుయాయులు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళలో ఒక వాళ్ళ పేరు మీద తీసుకుంటారు వాటా. ఆ తర్వాత అక్కడి నుంచి ఈయనకి వీళ్ళకి రావాల్సినవి వస్తాయి అన్నమాట ఏదో ఒక రూపంలో. సో ఆ రకంగా ఏం చేశారంటే, ఈ తొమ్మిది వందల కోట్ల రూపాయలు మీరు కట్టాల్సి ఉంటుంది మీరు కనుక చేయకపోతే అన్నారు. సో దాని మీద మామూలుగా అయితే వ్యాపార సంస్థలు ఏం చేస్తాయి, కోర్టులకు వెళ్ళో ఎక్కడో చోట పోరాడుతూ ఉంటాయి గవర్నమెంట్ తోటో, లేదు మేము కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విధానం అది కాదు, ఆ విధంగా ఎలా చేయడు. ఈయన ఏం చేశాడంటే, మిమ్మల్ని అందరినీ జైల్లో పెడతాం. ఈ మధ్య కొత్తగా వచ్చిందండి డెవలప్మెంట్. ఇంతకుముందు వ్యాపారస్తులు ఏం చేసేవారంటే ఫైన్లు వేసి భయపెట్టేవారు, వ్యాపారాన్ని సక్రమంగా సాగనివ్వకుండా చేసేవారు. ఇప్పుడు అట్లా కాదు, యాక్చువల్గా నేరుగా మిమ్మల్ని అరెస్ట్ చేసి లాక్కెళ్ళి పేపర్లో వేయించి జైల్లో పెడతా అంతే. మిమ్మల్ని మీ వాళ్ళు ఎవరైతే అందులో వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి కదా డైరెక్టర్లు కానీ ఏదో ఒకటి, అందరినీ దానికి భయపడిపోతారు అందరూ. ఆ రకంగా భయపెట్టి అందులో నలభై ఒక్క శాతం వాటాని తీసేసుకున్నారండి. ఎలా, ఏ విధంగా తీసుకున్నారు? తమ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఎవరికి ఇచ్చుకున్నారు? అరబిందో. ఈ అరబిందో పేరు ఇప్పటికి చాలాసార్లు విన్నాం మనం. ఎవరి అరబిందో? అరబిందో అనే కంపెనీ ఎప్పటి నుంచో ఉందండి, కొత్తగా వచ్చింది కాదు, నెల్లూరు వాళ్ళది. అయితే ఈ మధ్యకాలంలో ఆ అరబిందో ఫ్యామిలీలో ఆ పెనాక శరత్చంద్రారెడ్డి తమ్ముడు, సారీ పెనాక రోహిత్ రెడ్డి అనే వ్యక్తిని మన విజయసాయిరెడ్డి గారు వాళ్ళ కుమార్తెకిచ్చి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ అనుబంధం బాగా పెరిగింది. ఈ అరబిందో వాళ్ళు గతంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వంతో బాగానే ఉండేవాళ్ళు. ఈ పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు అందరికీ తప్పదు. రాజశేఖర రెడ్డి గారు ఉంటే వాళ్ళతో బాగానే ఉండేవాళ్ళు, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వాలతో బాగా ఉండేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వంతో బాగానే ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు చేసే పెద్ద పెద్ద వ్యాపారాలకి ప్రభుత్వంతో సరైన సక్రమమైన సంబంధాలు లేకపోతే వాళ్ళు చేయలేరు. ఈ నేపథ్యంలో ఏం చేశారంటే, ఈ విజయసాయిరెడ్డి గారు ఎప్పుడైతే బంధుత్వం ఏర్పడిందో అరబిందోతోటి వాళ్ళని కంప్లీట్గా లాగేసుకున్నారు అటువైపు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు. ఎందుకంటే పెద్ద వ్యాపార సంస్థలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి, ఎస్పెషల్లీ మన ఫార్మా ఇండస్ట్రీ ఇట్లాంటివన్నీ కూడా, రియల్ ఎస్టేటు చాలా ఉన్నాయండి వారికి ఉన్నాయి కాబట్టి అందులో చాలా డబ్బుని మీరు పెట్టచ్చు, చాలా డబ్బుని లాండర్ చేయొచ్చు, అందులో వేరే విధంగా డబ్బులు తీసుకోలేరు కదా క్యాష్. సో ఆ విధంగా వాళ్ళు చాలా దగ్గరయ్యారు. ఈ శరత్ రోహిత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈయన అల్లుడయ్యాడో అప్పటి నుంచి మీకు మార్పులు అందరికీ తెలుసు. అరబిందో అనేటువంటి కంపెనీకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అనేక కాంట్రాక్ట్లు ఇచ్చారండి, రకరకాలవి. ఇది ఏదని చెప్పడానికి వీలు లేదు. ఉదాహరణకి one nought four one nought eight అనేది కూడా ఇచ్చారు. ఏంటి ఆ వ్యాన్స్ మెయింటైన్ చేయడం, one nought four one nought eight ఆ సిస్టమ్స్ అన్ని మెయింటైన్ చేయడం, దానికి నెలకి ఒక్కో వ్యాన్కి ఇంత డబ్బులు ఇవ్వడం, దాని మీద కూడా గొడవలైనాయి, చాలా ఎక్కువ ఇచ్చారని. సో ఈ విధంగా చాలా రంగాల్లో వాళ్ళకి ఇచ్చారు ప్రభుత్వం. ఇప్పుడు ఏం చేశారు, ఈ కాకినాడ సీ పోర్ట్స్ అనే దాన్ని ఆ నలభై ఒక్క శాతం ఏదైతే ఉందో ఈ కేవీ రావు గారికి, దానిని ఆయన్ని బెదిరించి భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి దాన్ని ఇప్పించారండి.
ఆరో ఇన్ఫ్రా అనేటువంటి ఒక కంపెనీ పెట్టారు అరబిందో వాళ్ళు. పెట్టి ఆ కంపెనీకి దీన్ని ఇప్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా ఇప్పించాడు? దాని విలువ నాలుగు వేల కోట్ల రూపాయలని చెప్పాను. ఆ లెక్కను చూస్తే ఆయనకున్నటువంటి నలభై ఒక్క శాతం విలువ పదహారు వందల కోట్లు పదిహేడు వందల కోట్లు ఉంటుంది. కానీ నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలకి ఇప్పించాడండి. అది ఇక్కడ స్టోరీ. నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి మరి పదహారు వందల కోట్ల రూపాయలకి పైగా వాల్యూ ఉన్నటువంటి ఒక కంపెనీ. ప్లస్ ఆయన అమ్ముకోవడానికి ఇష్టంగా లేడు. ఎందుకు అమ్ముకోవడం? ఎప్పుడైనా నష్టాలు వస్తుంటే ఏమన్నా లేకపోతే నడపడానికి ఇబ్బందిగా ఉంటే అప్పుడు అమ్ముతారండి. ఆ చక్కగా నడుస్తోంది, వెల్ ఎస్టాబ్లిష్డ్ కాకినాడ సీపోర్ట్స్, బ్రహ్మాండంగా ఆదాయం ఉంది, బ్రహ్మాండంగా లాభాలు ఉన్నాయి. అయినా కూడా దాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరి జరిగిన దాష్టీకానికి భయపడి నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకి ఈ ఆరో ఇన్ఫ్రా అనేటువంటి కంపెనీకి ఇప్పించాడండి. ఇప్పుడు అది ఈ స్టోరీ. పోర్టు రాసిచ్చేస్తారా జైలుకు వెళతారా అనే హెడ్లైన్కి అర్థం అది అనమాట. ఆ విధంగా చాలా చేశారండి. అదేవిధంగా కృష్ణపట్నం పోర్టులో కూడా జరిగింది ఆ విధంగా. దాన్నే కంటిన్యూ చేస్తాను. ఏ విధంగా ఇప్పుడు ఈ కాకినాడ సీ పోర్ట్స్లో నలభై ఒక్క శాతం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వాళ్ళకి ఇప్పించుకున్నాడు, లేక తాను తీసుకున్నాడు, what ever it is. ఇది మామూలు ప్రజలకు ఏం సంబంధం అండి? మామూలు ప్రజలకేంటి, నేను పింఛను అవ్వాతాతలకు పింఛను ఇస్తున్నాను, నేను ఇంకెవరికో పదివేల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నాను అని పొద్దులేస్తే డబ్బా కొట్టుకుంటాడు. మళ్ళీ అంటే పేపర్లో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు అవి వేసుకుంటాడు. కాకినాడ సీ పోర్టుని ఆ కేవీ రావు గారి దగ్గర నుంచి నేను మా అరబిందో శరత్చంద్రారెడ్డికి రోహిత్ రెడ్డికి ఇప్పించాను అనే మాట చెప్పడం ఎక్కడ? ఇవి తెలియవు, ఇవి చాలా కాంప్లికేటెడ్ విషయాలు కాబట్టి. అదే కాకినాడ సీపోర్ట్స్ ఇస్తే మనకు పోయిందే ఉంది. కాకినాడ సీపోర్ట్స్ అనేది ప్రభుత్వానిదండి. ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ, అదేంటంటే యాభై ఏళ్ల తర్వాత అది మళ్ళీ ప్రభుత్వానికి వస్తుంది. అంటే ప్రభుత్వం యొక్క ఆస్తి అది బేసికల్లీ, అందులో ప్రభుత్వానికి వాటా ఉంటుంది. గంగవరం పోర్టులో కూడా అట్లా చేశారండి. గంగవరం పోర్టులో కూడా ప్రభుత్వానికి వాటా ఉంది. ప్రభుత్వానికి ఉన్న వాటాని నాలుగు వందల కోట్లకు ఐదు వందల కోట్లకు అమ్మేశాడు. అది యాక్చువల్గా రెండు వేల కోట్ల రూపాయలు అని చెప్పి చాలా స్టోరీస్ గతంలో వచ్చినాయి. దాని గురించి కూడా గతంలో ఒకసారి మాట్లాడాను నేను. గంగవరం పోర్టు రాజుగారిది, దాన్ని అదానీ గారికి ఇప్పించాడు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వానికి వాటా ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే ప్రజలదండి ఆ వాటా. దానిని ఎవరికి తెలియకుండా ఇచ్చేశారు నాలుగు వందల యాభై కోట్లకు ఐదు వందల కోట్లకు. దాని విలువ కనీసం మరి పదిహేను వందల నుంచి రెండు వందల రెండు వేల కోట్లు ఉంటుంది అనేది ఒక అంచనా. ఇంకొక స్టోరీ చెప్తాను, ఇవాళ వచ్చింది ఈ స్టోరీ కూడా. అది తెలుగుదేశం నాయకుడు పట్టాభిరామ్ గారు మాట్లాడింది. జేపీ సంస్థకు జగన్ ప్రభుత్వం పన్నెండు వందల యాభై కోట్ల నజరానా అని. ఇది కూడా చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ జయప్రకాష్ వెంచర్స్ అనేటువంటి సంస్థకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ ఇచ్చారు. ఏం కాంట్రాక్ట్? ఇసుక.
అప్పుడు గతంలో మనకు ఒకటి ఉండేది కదండి, ఒక సేయింగ్ ఏమిటి, తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు అని. చాలా కష్టపడితే ఇసుకలోంచి కూడా తైలం తీయవచ్చు అని చెప్పి, కానీ మూర్ఖుడే మనసు రంజింపజేయలేమని చెప్పారు. కానీ ఇసుకలోంచి తైలం అంటే ఇక్కడ డబ్బు ఏ విధంగా పిండొచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేశాడండి ఆయన వచ్చిన తర్వాత. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉచితంగా ఇచ్చేవాళ్ళు. ఉచితంగా ఇస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు లేకపోతే ఎమ్మెల్యేలు వీళ్ళు దీన్ని ఉచితంగా ఇచ్చిన ఇసుకను వాళ్ళు తవ్వుకొని ఎంతో కొంత అమ్ముకున్నారు అనేటువంటి ఆరోపణలు అప్పట్లో చాలా ఉండేవి. అయినా కూడా ఇప్పుడు ఉన్నటువంటి విధానం కంటే ఆ విధానంలో ఇసుక రేట్లు చాలా తక్కువగా ఉండేవి, ఎందుకంటే ప్రభుత్వం ఉచితంగా ఇస్తా ఇస్తుంది కాబట్టి. ఇప్పుడు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు టేక్ ఓవర్ చేశాడు. అప్పుడు అన్యాయం జరిగింది, అక్రమం జరిగింది, అవినీతి జరిగిందని ఆరోపణ చేశాడు. కేసు కూడా పెట్టారు కదా, మర్చిపోయాను, చంద్రబాబు నాయుడు గారి మీద. సో అని ఆరోపణలు చేసి ఇప్పుడు ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి ఆయన వచ్చిన తర్వాత ఈ జయప్రకాష్ నారాయణ జయప్రకాష్ వెంచర్స్ అనేటువంటి జయప్ర జేపీ పవర్ అనుకుంటా దీని పేరు యాక్చువల్గా, ఆ కంపెనీకి ఇచ్చారండి. గమ్మత్ ఏమిటంటే అంతకుముందు పదహారు నెలల పాటు ప్రభుత్వమే ఈ ఇసుక వ్యాపారాన్ని నడిపింది. నడిపినప్పుడు మరి డిపార్ట్మెంట్ ఉంటుంది కదా గవర్నమెంట్లో, ఆ డిపార్ట్మెంట్కి మైన్స్ డిపార్ట్మెంటు, దాంట్లో మన వెంకటరెడ్డి గారే ఉన్నాడు, పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నెలకి నూట యాభై రెండు కోట్లు వచ్చేదండి ప్రతి నెల దాని మీద ఆదాయం. పదహారు నెలల పాటు వీళ్ళు నడిపారు. సారీ నూట పదిహేను కోట్లు నూట పదిహేను కోట్ల రూపాయల విలువ డబ్బు వచ్చేది దాని మీద ప్రభుత్వానికి. ఆ తర్వాత ఈ జేపీ పవర్ అనే సంస్థకి కాంట్రాక్ట్ ఇచ్చేశారు. ఎంతకిచ్చారయా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. మీకు నెలకి ప్రభుత్వం చేసినప్పుడు, ఆ డిపార్ట్మెంట్ చేసినప్పుడు వాళ్ళు చాలా ఇన్కాంపిటెంట్గా అసమర్థంగా చేసినా కూడా లంచాలన్నీ పోను నూట పదిహేను కోట్లు ప్రభుత్వానికి, ప్రభుత్వ ఖజానాకు వచ్చినాయి. సో దాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి, నెలకి ఎంత వస్తుంది అనేది మనకి ఇక్కడ తెలుసు. దీన్ని బట్టి రెండేళ్లకి ఇచ్చారండి జేపీ పవర్కి. రెండేళ్లకి ఇచ్చినప్పుడు ఆ లెక్కన ఎంత ఉండాలండి, రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు రావాలి దాని మీద రెండేళ్లలో ప్రభుత్వానికి. ఎందుకంటే ప్రభుత్వం చేసినప్పుడు అంత వచ్చింది కాబట్టి. నిజంగా ఇంకా ఎక్కువ రావాలి ప్రైవేట్ పార్టీకి ఇచ్చినప్పుడు. అయితే దానిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ జేపీ పవర్కి పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లకి ఇచ్చారండి. అంటే ఎంత తేడా వచ్చిందండి, పన్నెండు వందల కోట్ల రూపాయలు తేడా వచ్చింది. ఈ పన్నెండు వందల కోట్ల రూపాయలు ఎవరు ఎక్కడ పంచుకున్నారు అనేది అర్థం చేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఇంత స్పష్టంగా నెలకి నూట పదిహేను కోట్ల రూపాయల ఆదాయం ఉంది అంటే సంవత్సరానికి మరి పదమూడు పద్నాలుగు వందల కోట్ల రూపాయల ఆదాయం ఉంది అని స్పష్టంగా ఉంటే దాన్ని కావాలని చెప్పి వీళ్ళు ఏడు వందల యాభై కోట్ల రూపాయలకే ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారంటే మిగతా డబ్బుని పంచుకున్నారన్నమాట. ఈ విషయం ఎవరు పట్టించుకుంటారండి? ఎందుకంటే నెల నెల బట్ట బట్టలు నొక్కి డబ్బులు ఇచ్చేస్తున్నాను నేను అందరికీ, కాబట్టి మీరంతా ఓట్లేయండి, నేను పేదలకి పేదని, నేను పేదలకు ప్రతినిధిని, నేను పెత్తందారుల మీద పోరాటం చేస్తున్నాను అని చెప్తాడు రోజు పొద్దున్న లేస్తే జగన్మోహన్ రెడ్డి గారు. స్కూలు బిల్డింగ్లు, పాత బిల్డింగ్లకి నాలుగు బిల్డింగ్లకి రంగులు వేశాను, విద్యారంగంలో విప్లవాలు తీసుకొస్తున్నాను అని బయటికి ఆ కవరింగ్ ఇస్తే దాని మీద అనేక మంది మేధావులు విపరీతంగా పొగుడుతుంటారు, ఏమని విద్యారంగంలో విప్లవం తీసుకొచ్చాడు అని చెప్పి. ఆ నీలి విప్లవం లాగా, పాల విప్లవం లాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకొస్తున్న అసలు విప్లవం ఇది. ఇందులో ఇప్పుడు పన్నెండు వందల కోట్ల రూపాయలు రెండేళ్లలో ప్రభుత్వానికి నష్టం వచ్చిందండి, రూపాయి రెండు రూపాయలు కాదు. ఇక ఇక్కడ ఇంకొక విషయం చెప్ చెప్పాలి నేను. అదేమిటి ఇంపార్టెంట్ విషయం? వ్యాపారాలని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసి తమ వాళ్ళకి ఇప్పించుకొని బయటికి మాత్రం ఈ సంక్షేమ పథకాల పేరుతోటి దానికి ఎట్లా కవర్ వేయచ్చు అనేటువంటి విధానానికి ఆద్యుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన కాలంలో ప్రారంభమైందండి. ఇప్పటికీ ఆయన ఆరోగ్యశ్రీ అనే పథకం పెద్ద విప్లవాత్మకరమైన పథకం అని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు వాళ్ళు. అదొక విధానం అన్నమాట. దాన్ని డబ్బులు ఖర్చు పెట్టి మరీ ప్రచారం చేస్తారు. అసలు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడండి, ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది తీసుకొచ్చాడండి మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి. అటువంటి మరి రెవల్యూషనరీ సంస్కరణలు ఇంకెవరో తీసుకురాలేదు అని ఒక ఇమేజ్ని క్రియేట్ చేసి వెనక రాజశేఖర రెడ్డి గారు అన్నీ చేసింది ఇట్లాంటివే, మొత్తం ఇట్లాంటివే. వాటిని ఇంకా బరితెగించి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఇంకా లాస్ట్ పాయింట్ ఏమిటంటే నేను చెప్పదలుచుకుంది, ఈ విధంగా చేయడానికి వాళ్ళు ప్రభుత్వాన్ని, అధికారాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు, ప్రభుత్వ అధికారాలను ఏ విధంగా తమకు అనుకూలంగా మ్యానిపులేట్ చేసుకుంటున్నారు అని చెప్తాను లాస్ట్ పాయింట్. నిన్న ఇంకొక వార్త వచ్చిందండి, చాలామంది చూసుంటారు. అదేంటి, మాజీ మంత్రి పుల్లారావు కుమారుడి అరెస్టు. ఆయన పుల్లారావు గారు ఏదో వ్యాపారాలు చేస్తాడు, ఏదో కాంట్రాక్టులు చేస్తాడు, దానికి సంబంధించి ఏవో కొన్ని ట్యాక్సులు వాటికి సంబంధించి కేసులు ఉన్నాయి, కట్టలేదు అని చెప్పి వాళ్ళ అబ్బాయి శరత్ అనే అతన్ని ఇంట్రాగేషన్కి పిలిచామని చెప్పి పోలీసులు ఆయన పిలిచి దేనికో అరెస్ట్ చేసేశారు. అరెస్ట్ చేసి చెప్పలా. ఇప్పుడు మామూలుగా వ్యాపారానికి సంబంధించి ఏమైనా సాధారణంగా అరెస్టులు ఉండవండి. ఒకవేళ అరెస్ట్ ఉన్నా కూడా అది పెద్ద విశేషంగా ఏం చేయరు, మామూలుగా అరెస్ట్ చేస్తారు, తీసుకెళ్తారు. కానీ కిడ్నాప్ చేసినట్టు ఒక భారీ ఎత్తున ఒక స్కేర్ క్రియేట్ చేసే వాతావరణంలో చేయడం అనేది జరగదు మామూలుగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ విధంగా చేశారు. గురువారం తెల్లవారుజామున ఇతన్ని అరెస్ట్ చేశారండి. అంత తెల్లవారుజామున అరెస్ట్ చేయాల్సింది ఏముందంటే, ఒక వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాలు ఏదైనా ఉంటే గొడవలు ఆ విధంగా చేయాల్సిన అవసరం ఏముంటుంది? అయితే ఈ విధంగా చేయడానికి వ్యవస్థను ఎట్లా ఏర్పాటు చేసుకున్నాడు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం. జగన్మోహన్ రెడ్డి ఈయన ఏం చేశాడంటేనండి, అధికారంలోకి రాగానే ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అని చెప్పి ఉంటుంది కదా, దీనిని ఇట్లా వ్యాపారవేత్తల మీద, వ్యాపారాలు చేసుకునే వాళ్ళ మీద పంజా విసరటానికి అనువైన ఒక ఆయుధంగా మలుచుకున్నాడండి. దీనికి ఇప్పుడు కొల్లి రఘురామరెడ్డి గారు అని చెప్పి ఈ మధ్యన ఆయనకి ప్రమోషన్ కూడా వచ్చినట్లుంది. వారు మన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినటువంటి ప్రముఖుడు. ఎవరు ధైర్యం చేయకపోతే ఈయనకు అప్పచెప్పారు అరెస్ట్ చేయడానికి అప్పట్లో నంద్యాలలో. సో ఆయనకి ప్రమోషన్లు కూడా ఇచ్చారు, ఆయనకి చాలా శాఖలు ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్లో. అందులో ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది ఒకటి, కొల్లి రఘురామరెడ్డి గారిది. ఇప్పుడు ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అనే దానికి చాలా కొత్త కోరలు ఇచ్చారండి. ఇంకా అవి చాలక ఇప్పుడు ఇంకా అడిగాడట ఇప్పుడు లేటెస్ట్గా. అదేంటంటే పన్నెండు శాఖలు పదమూడు చట్టాల మీద పట్టు అని చెప్పి ఇవాళ ఆంధ్రజ్యోతిలో వార్త. అంటే ఈ పన్నెండు శాఖలు కూడా వీళ్ళ కిందకు వచ్చేట్టు చేస్తే ఎవరినైనా సరే ఎప్పుడైనా సరే పోలీసులు సిఐడి వాళ్ళు చేస్తారు చూసారా, అదేవిధంగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పేరుతోటి ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న వాళ్ళనైతే ఏదో కేసు పెట్టి సిఐడి వాళ్ళు చేస్తున్నారండి. మరి వీళ్ళని ఎట్లా చేస్తారు? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళకి ప్రైవేట్ ఇండివిజువల్స్కి ఏమైనా సంబంధం లేదు కదా, నాలాంటి వాడికి ఏమైనా సంబంధం ఉంటుంది వ్యాపారం చేయని వాడికి. కానీ దీన్ని పెట్టి ఏం చేశారంటే ఆ వ్యాపారం పేరుతోటి సిఐడి వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పేరుతోటి వ్యాపారం చేసేవాడిని ఎవరినైనా సరే పగలు రాత్రి అని తేడా లేకుండా హెరాస్ చేయడానికి, అరెస్టులు చేయడానికి, అదుపులోకి తీసుకోవడానికి వీలుగా కొత్త కోరలు ఇవ్వడానికి ఒక ప్రపోజల్ పెట్టి పంపించారట. దాని మీద ఇస్తారు కూడా. దాంతోపాటు యాక్చువల్గా ఇరవై ఇరవై ఏళ్ళు అధికారంలో వచ్చిన నెక్స్ట్ ఇయరే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నట్టుగా డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని ఒక శాఖను పెట్టి ఆ శాఖ కింద అన్ని శాఖల వాళ్ళు కూడా దీనికి మరి రిపోర్ట్ చేయాలి అన్నట్టుగా ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఆ కేంద్రంలో ఏ విధంగా అయితే డిఆర్ఐ ఉందో అట్లా పెట్టి బ్లాక్మెయిల్ చేయడానికి, బెదిరించడానికి, భయపెట్టడానికి దీన్ని వాడుతున్నారండి. దాని కింద చాలా జరిగినాయి. డిఆర్ఐ కింద కూడా రాష్ట్రంలో చాలామందిని అరెస్టులు చేశారు, చాలామంది మీద చాలా హెరాస్మెంట్ చేశారు, చేస్తున్నారు. ఇది మోడస్ ఆపరండి. ఇది నేను చెప్పదలుచుకున్న విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మోడస్ ఆపరండి అంటే ఆయన పరిపాలనా విధానము ఏమిటయ్యా అంటే ఈ కవర్ ఒకటి క్రియేట్ చేసి అందరికీ మేము ఉచితాలు ఇస్తున్నాము, మాది పేదల ప్రభుత్వము అని చెప్పి ఈ వచ్చినటువంటి బడ్జెట్లో వచ్చినటువంటి డబ్బుని అందరికీ తలా కొంచెం పంచటం, పప్పులు బెల్లాల్లాగా. అదేం పెద్ద డబ్బు కాదండి. నెలకి రెండు వేలు మూడు వేలు ఇవ్వడం, ఏడాదికి పదివేలు పదిహేను వేలు ఇవ్వడం, అది పెద్ద లెక్క కాదు. అది వచ్చే బడ్జెట్ అంతా దానికి వాడేస్తాడు. ఏ రకమైనటువంటి ఖర్చు ఎస్సెట్స్ మీద అంటే ఆస్తుల క్రియేషన్ మీద పెట్టడు, పెట్టాల్సిన అవసరం లేదు, ఎవడు అడగడు కాబట్టి. రోడ్డు వేయాల్సిన అవసరం లేదు, భవనాలు కట్టాల్సిన అవసరం లేదు, వంతెనలు కట్టాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, అవేమీ అవసరం లేదు. ఇవి చేస్తే, కొన్ని చేస్తే చాలు. అవి చేసి వాటి ముసుగులో వెనక ఈ విధంగా ప్రభుత్వానికి చెందినటువంటి ప్రజా వనరులు, ప్రభుత్వ వనరులు, ప్రజల ఆస్తులు, వీటిని పెద్ద ఎత్తున గప్చిప్గా వెనక నుంచి కొల్లగొడతా ఉన్నారండి వేల కోట్ల రూపాయలు. అది మైన్స్ పేరుతో కొల్లగొడుతున్నారు. ఈ విధంగా ఇన్ఫ్రా రంగంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థల పేరుతో కొల్లగొడుతున్నారు. ఆ విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలనే నేను ఇవాళ ఈ ఒక్క టాపిక్ మీదనే మాట్లాడానండి.